ఇవన్నీ మా ఇంటి దగ్గర ఉన్న రామాలయంలో దేవుడికి వాడేసి తీసేసినాయి అన్నమాట. మా రాధా గోపిలకి వేద్దాం అన్నట్టుగా తీసుకొచ్చానండి. వెనకాల ఎలాస్టిక్ అది వేసి రెడీ చేశాను. ఇలా పైన వేసేదండి, దేవుడికి కడతారు కదండి పైన కండువాలాగా, అది ఇలాగ నేను చిన్న కుచ్చులాగా తయారు చేశా. మా రాధా గోపిలకి వేసేసి చూద్దామండి. ఇటుగా నీళ్ళల్లో ఆడుకుంటున్నాయి. ఇప్పటిదాకా బయట పెత్తనాలు చేసినాయి. ఏరా డ్రెస్సులేనా వస్తారా షికారుకి వెళ్దాం. ఇదిగోండి డ్రెస్ వేసాను, మెత్తగా ఉండే ఎలాస్టిక్ అనమాట పెట్టాను. బాగుంది కదండి రాధా గోపిల జంట. పసుపు బట్టల్లోనేమో గోపి, ఎర్ర బట్టల్లోనేమో రాధ. ఎరా దేవుడి బట్టలు కట్టేసుకున్నారు ఇంచక్క. బయలుదేరండి. రాధా నువ్వు ఆగేమే, గోపి చూడు ఎలా వెళ్ళిపోతుందో. అరే అరే ఎక్కడికి? వీటిని బయట వదిలేమనుకోండి, ఇవి వెతుక్కోవడమే సరిపోద్ది. బాగున్నాయి కదండి బుజ్జి బుజ్జి బట్టల్లో. కుక్క పిల్లలకి పిల్లి పిల్లలకి బట్టలు వేస్తూ ఉంటారు కదా, అలాగా మా రాధా గోపిలకి కూడా డ్రెస్సులు రెడీ అయిపోయినాయి. వాటికి కాళ్ళకి అవి ఇబ్బంది అవ్వకుండా ఎలాస్టిక్ పెట్టేయడంతో అవి కూడా హాయిగా నడుస్తున్నాయండి. చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా పాక్కుంటూ ఎలా వెళ్ళిపోతుందో చూడండి. ఈ డ్రెస్సులోనే కాబట్టి కొంచెం ఐడెంటిఫికేషన్ తెలుస్తుందిలేండి, లేకపోతే మెట్లో గెలిసిపోయి ఆ రాళ్ళలో రాళ్ళలాగా తిరుగుతూ ఉంటాయి. ఎరా రాధమ్మా ఉంచేనా డ్రెస్సు? ఎలా వెళ్ళిపోతున్నాయి చూడండి, బుజ్జి బుజ్జి కుక్క పిల్లల్లా ఉన్నాయి. రే రే అడుక్కెళ్ళిపోతున్నారు, మిమ్మల్ని లాగలేను నేను. చూడండి ఎలా వెళ్ళిపోతుందో రాధ. గోపి నువ్వు నడవరా. ఏరా వెళ్ళిపోతున్నారా? చూడండి గోపి ఎలా వెళ్ళిపోతుందో. రాధ కారు కిందకి వెళ్ళిపోతుంది. ఎరా ఆగు ఆగు. బాగుంది కదండి రాధా గోపిల జంట.